ఈ ఏడు సంవత్సరాలలో మీరేం చేశారు మరి?
నేనేం చేయాలి?
మీరు మరి మీరు ఇవన్నీ చెప్తున్నారు కదా, ఎంపీ కాకపోయినా మీరు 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 రాజకీయ నేత కదా, చేసారు.
నేను ఎంపీనా? అరే నేను పోరాటం చేసిన, నేను పోరాటం చేసిన నేను ఎందుకు ఇది అవుతలే అని చెప్పి ప్లే కార్డ్స్ పట్టుకొని పోరాటం చేసి నేను దాని మీద నేను ఎన్నోసార్లు పోరాటం చేసిన.
ఓకే,
నేను అనేది ఏంటంటే, సి నేను ఒక సామాన్య, నిజంగా చెప్పాలంటే నేను ఎంపీని కాదు కదా, నేనేంటి ఒక కార్యకర్తని, ఒక నాయకుడిని.
అవును.
కానీ నాకేం పోస్ట్ లేదు కదా. నీ కార్యకర్తకు బలం లోకల్లో ఉంటుంది.
కార్యకర్తే బలం కదా పార్టీలకు. అవును.
ఫైట్ చేయడానికి ఎందుకు చేయలేదు నువ్వు ఫైట్ పార్లమెంట్లో? నువ్వు ఎందుకు ఫైట్ చేయకుంటూ ఉన్నావు? పార్లమెంట్ ఎందుకు లేవనెత్తలేదు? ఈ విషయాన్ని ఎగ్జాంపుల్ చెప్తున్నా. సికింద్రాబాద్ కంటోన్మెంట్ ఉంది. సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మీరు ఓటు అడిగే ముందు ప్రజలకు చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ఓటు అడిగే ముందు ప్రజలకు చెప్పారు, ఇరుకిరుకు రోడ్లు ఉన్నాయి, ఇదంతా ప్రాబ్లం ఉన్నది.
అవును అవును
మరి కరీంనగర్ పోయే హైవే పెద్ద రోడ్డు, మరి ఇరుకిరుకు రోడ్లలో చాలా కష్టమవుతుంది, లక్షలాది మంది అవస్థ పడుతున్నారు.
అవును.
నేను ఎంపీ కాగానే నేను ఈ విషయాన్ని మూడు డిపార్ట్మెంట్లను కూర్చోబెడతా, అటు సెంట్రల్ని కూర్చోబెడతా, నేవీ వాళ్ళను వినండి, అటు వాళ్ళని కూర్చోబెడతా, ఇటు స్టేట్ను కూర్చోబెడతా, ఇటు నేను ఆర్మీ వాళ్ళని కూర్చోబెడతా, అందరిని కూర్చోబెడితే నేను పనిచేస్తాను.
ఇప్పుడు సీఎం కూడా అయింది కదా.
ఏ ఒక్క రోజైనా దాని గురించి ఆలోచించిందా?
లేదు.
మరి మల్కాజ్గిరిలో మల్కాజ్గిరి టౌన్ అనేది చుట్టూ అంతా కూడా ఒక వలయంలాగా రైల్వే గేట్స్ వలయంతో ఉంటుంది.
అవును.
మరి ఏమని మాట ఇచ్చారు వాళ్ళు? ఈ రైల్వే గేట్ వలయం ఉంది, దీని గురించి నేను మాట్లాడతా, ఫస్ట్ నేను కాగానే చేస్తాను. ఏం చేశారు మీరు? ఇటువంటి విషయాలు చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి.
ఓకే.
ప్రజలన్నీ ప్రతి ఒక్కటి కూడా గుర్తుపడుతున్నారు. కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఎవరే కానీ ఆ అక్క వస్తుంది, సునీతక్క తాండూరు నుంచి వచ్చి హాయ్ అంటది కదా, హెలికాప్టర్లు వేసుకొని వస్తారంట వాళ్ళు చెప్తూ.
ఓకే, అవునా?
నాకు తెలియదు, ప్రజలు అంటారు చిన్న చిన్న హెలికాప్టర్లు పెట్టుకొని
అంటే మీకు ఏమన్నా చూసారా ఎప్పుడన్నా హెలికాప్టర్లు వచ్చినా దిగుతాయి అట్లా?
వస్తాయంట, దిగుతాయంట. వాళ్ళు దిగుకునే హాయ్ హాయ్ అంటారంట. మరి ఆయన అక్కడి నుంచి వెళ్ళి ఈటల రాజేందర్ అనే వ్యక్తి ఓ హుజురాబాద్ నుంచి వెళ్ళి హాయ్ అని వస్తాడంట.
ఓకే.
వచ్చి వాళ్ళది ఏదో ఫైనల్ చేసుకున్న తర్వాత ప్రజలు వాళ్ళు ఏదో డిసైడ్ చేసి వాళ్ళు ఊహించుకుంటారు, తర్వాత బాయ్ బాయ్ అని పోతారట రేవంత్ రెడ్డి గారి లాగా.
అంటే ఓడిపోతారు మీరు వెళ్ళిపోండి అన్నారా?
జనరల్గా అట్లా కాదు, ఎందుకంటే ప్రజలు ప్రతి ఒక్కరు చూస్తున్నారు.
ఓకే ఓకే.
ఈటల రాజేందర్ గారికి కనీసం వారి మనుషులు వాళ్ళు ప్రశ్నించుకోవాలి. అంటే నువ్వు ఏడబడతాడా ఇంకా అంత పెద్ద టైకున్నా భయం, నాకు అర్థం కాదు.
ఓకే.
అంటే ఏడబడతాడా నువ్వు? ఆడ నిన్ను పబ్లిక్ చీకొడితే వస్తావు, ఈడ నిన్ను పబ్లిక్ చీకొడితే వస్తావు.
ఓకే.
అంటే మల్కాజ్గిరి పార్లమెంట్ అనేది ఇది ఓడిపోయిన వాళ్ళు అడ్డనా?
ఏమో అలానే కనిపిస్తుంది కదా.
అంటే ప్రజలు అడుగుతున్నారు కదా.
అవును.
నేను ఎన్నో మీటింగ్లలో పోతున్నా, నేను ఎందరో ప్రజలతో మీటింగ్స్ పెట్టుకుంటున్నా.